హలో ఫ్రెండ్స్, నమస్తే. గత కొంతకాలం బుల్లితెర ప్రేక్షకులను ఆకట్టుకుంటూ దూసుకుపోతున్న బిగ్‌బాస్ 7 తెలుగు సీజన్ రేపటితో ఎండ్ కార్డు పడనుంది. అయితే నేడు ఫైనల్ ఎపిసోడ్ షూటింగ్ జరుగుతుంది. ఈ క్రమంలో అక్కడ జరిగే పరిస్థితులు సోషల్ మీడియాలో కొంతమంది పంచుకుంటున్నారు. ఈ క్రమంలో గ్రాండ్ ఫినాలేలో ఆరుగురు చేరుకున్నారు. వారిలో అమర్, శివాజీ, యావర్, పల్లవి ప్రశాంత్, ప్రియాంక, అర్జున్ ఉన్నారు. అయితే వీరిలో ఇప్పటికే ముగ్గురు, యావర్ నాలుగో స్థానం, ప్రియాంక ఐదో స్థానం, అర్జున్ ఆరో స్థానం ఎలిమినేట్ అయ్యారు. ప్రిన్స్ యావర్ మాత్రం 15 లక్షల క్యాష్ ప్రైజ్తో బయటకు వచ్చాడు. ఇక ఈ క్రమంలో శివాజీ విన్నర్ అని అంతా భావించినా చివర్లో బిగ్ ట్విస్ట్ వచ్చినట్లు తెలుస్తుంది. మిగిలిన ముగ్గురులో అమర్ మూడో స్థానం సరిపెట్టుకోవాల్సి వచ్చిందట. అనంతరం శివాజీ, ప్రశాంత్ విజయ్ లిస్టులో నిలిచారట. ఇక ఫైనల్ డ్రామాలో చోటు చేసుకున్న పరిణామంలో శివాజీ రెండో స్థానం నిలిచాడంట. దీంతో రైతు బిడ్డగా పేరుగాంచిన పల్లవి ప్రశాంత్ బిగ్‌బాస్ 7 విజేతగా నిలిచాడంటూ సోషల్ మీడియాలో కామెంట్లు వినిపిస్తున్నాయి. ఈ విజేతను టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రకటించాడంట. అయితే ఫైనల్ ఎపిసోడ్ రేపంటే ఆదివారం ప్రసారైన తర్వాతే అసలు విషయం తెలుస్తుంది. ఈ క్రమంలో విజేతగా సోషల్ నిలిచిన పల్లవి ప్రశాంత్ భారీగానే ప్రైజ్ మనీ అందుకున్నాడు. విజేతగా నిలిచినందుకు 15 లక్షల ప్రైజ్ మనీతో పాటు బెంజ్ కార్, జోయాలుక్కాస్ నుంచి 15 లక్షల విలువైన బంగారు ఆభరణాలు అందుకున్నాడట. ఇక రెండో స్థానం నిలిచిన శివాజీ కూడా భారీగా ముట్టాయట. సీనియర్ నటుడిగా బిగ్ బాస్ 7లోకి ఎంట్రీ ఇచ్చిన శివాజీ ఇన్ని రోజులు ఉన్నందుకు మొత్తం 60 లక్షలు అందుకున్నాడని సమాచారం. Hello friends.